అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం ప్రారంభం సందర్భంగా శ్రావణ మాసం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మాసాలలో శ్రావణ మాసానికి చాలా ప్రత్యేకత, చాలా విశిష్టత ఉంది. శివకేశవులనే భేదం లేకుండా ఇద్దరిని పూజించే మాసమే శ్రావణ మాసం అని అంటారు. చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని, శ్రీమన్నారాయణుడి జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రమని, శ్రావణ మాసము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమని పురాణాలు తెలియజేస్తున్నాయి. శ్రావణ మాసంలో కృష్ణావతారం, హయగ్రీవ అవతారం జరిగాయని పురాణాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. శ్రావణ మాసంలో అన్ని రోజులు పవిత్రమైనవే. ముఖ్యంగా పురాణాల ప్రకారం దేవతలు సముద్ర మదనాన్ని ప్రారంభించినటువంటి మాసం శ్రావణం. శ్రావణ మాసంలో పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హాలాహలం బయటకు వచ్చిందని, ఆ విషం సృష్టి నాశనానికి కారణమవుతుందని గ్రహించిన దేవతలు శివుణ్ణి ప్రార్థించగా శివుడు గౌరీదేవిని చూసి, గౌరీదేవి తన మాంగళ్య బలంపై నమ్మకంతో ఈశ్వరునితో ఈ సృష్టి దేవతలు అందరూ మన సంతానమే, వారిని రక్షించటము మన బాధ్యతే అని చెప్పి శివుణ్ణి ఆ గరళాన్ని స్వీకరించాలని కోరింది. శివుడు శ్రావణ మాసంలో విషాన్ని గరళమునందు పెట్టుకుని లోకాన్ని రక్షించినందుకు శ్రావణ మాసంలోని సోమవారాలు మన హిందూ సనాతన ధర్మంలో భక్తితో శ్రద్ధతో శ్రావణ మాసమంతా ఈశ్వర ఆరాధన చేస్తారు. శ్రావణ సోమవారాలు ఎవరైతే శివారాధన చేస్తారో, శివుని పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి ఎల్లవేళలా శివానుగ్రహం కలుగుతుందని అంటారు. అదేవిధంగా అమ్మవారి మాంగళ్య బలంతో శివుడు ఆ పని చేశాడు కాబట్టి శ్రావణ మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషం వంటి దోషాలు ఉన్నవారు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తే వారి దోష నిర్వృత్తి అవుతుందని అంటారు. మంగళగౌరి వ్రతం గురించి నారద మహర్షి సావిత్రిదేవికి చెప్పినట్టుగా అలాగే శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపదికి చెప్పినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. అదేవిధంగా శ్రావణ మాసంలో బుధవారాలు మహావిష్ణువుని పూజించడం ఎంతో విశేషకరంగా చెబుతారు. శ్రావణ బుధవారాలు పాండురంగ విఠలుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ బుధవారాలు ఎవరు విష్ణు సహస్రనామం వంటివి పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుంది అని అంటారు. అదేవిధంగా శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని మన పురాణాల ప్రకారం అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్టే అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మన జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితి నుంచి బయటకు రావడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని అంటారు. వరలక్ష్మి వ్రతం గురించి స్కాంద పురాణంలో కూడా చెప్పబడింది.
ఒకానొక సమయంలో పార్వతీదేవి శివుణ్ణి ఒక ప్రశ్న అడగగా, లోకాలలో స్త్రీలు సకల ఐశ్వర్యాలతో పుత్ర పౌత్రాదులతో పొందేటటువంటి వీలున్న ఏదైనా వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి అడగగా పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి స్కాంద పురాణంలో చెప్పారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆచరించడం ఉత్తమమైనదిగా అంటారు. చారుమతి దేవి కథ ప్రకారం ఒకనాడు లక్ష్మీదేవి చారుమతి కలలో కనపడి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆరాధిస్తే కోరిన వరాలు ఇస్తానని చెప్పి, ఇలా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీదేవిని ఆరాధించడం వలన చారుమతి దేవి సమస్త సిరి సంపదలు అందుకోవడం వలన వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేయడం ఆచారంగా వస్తుంది. ఈ విధంగా శ్రావణ మాసంలో సోమవారాలు శివారాధన, మంగళవారాలు శక్తి ఆరాధన, బుధవారాలు విష్ణు భగవానుని ఆరాధన, శుక్రవారాలు లక్ష్మీదేవి ఆరాధన వలన అదేవిధంగా శ్రావణ శనివారాలు ఎంతో ప్రత్యేకత పవిత్రత ఉన్నాయి. కలియుగ వైకుంఠమైన తిరుమలలో వెలసిన శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్న శ్రీనివాసుడి జన్మ నక్షత్రం శ్రవణం కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే శనివారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంతకోటి ఫలితాలు సిద్ధిస్తాయని అంటారు. శ్రావణ మాసం శివకేశవులనే భేదం లేకుండా శివుణ్ణి విష్ణువుని ఆరాధించి సత్ఫలితాలు పొందేటటువంటి మహామాసమని అంటారు. కనుక శ్రావణ మాసం విశిష్టత తెలుసుకుని పార్వతీ పరమేశ్వరుల లక్ష్మీ నారాయణుల కృప అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, గోవింద హరి గోవింద.